idtv మన ఉనికి మన వాణి.
సార్, కొంతమంది ఎమ్మెల్యేలు రహస్య సమాలోచన పెట్టుకొని కొన్ని తీర్మానాలు చేశారంట. దీని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నిజమే, ఈ మధ్యన మా ఎమ్మెల్యేలంతా అసంతృప్తితో ఉన్నారు, కోపంతో రగిలిపోతున్నారు. అందులో ఒక ఆయన చెప్పినాడు కూడా, మాతో కూడా చెప్పినాడు, Congress MLAs are raging with impotent anger. మేమేం చేస్తామండి, మా చేత కాదండి, చేతకాని కోపంతో రగిలిపోతున్నామని చెప్పినాడు ఒక ఆయన ఎమ్మెల్యే, మాతో చెప్పినాడు. ఈ 10 మంది పేర్లు వచ్చినాయి కానీ ఈ 10 మందిలో లేడు, ఆయన బయట ఉన్నాడు. కానీ ఈ 9 మంది బీర్లు వేయలేనేమో నేను అటెండ్ కాలేదంటున్నాడు. ఇది ఇండియా టుడే వార్త, అన్ని పత్రికల్లో వార్త వచ్చింది. వచ్చింది ఏంటంటే ఎవరెవరు అటెండ్ అయినారు అంటే నాయిని రాజేందర్ రెడ్డి, మొన్ననే జరిగింది ఇది, భూపతి రెడ్డి, ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, మురళీ నాయక్, కూచుకుల్ల రాజేష్ రెడ్డి, సంజీవరెడ్డి, అనిరుద్ధ్ రెడ్డి, లక్ష్మీకాంతరావు, దొంతి మాధవరెడ్డి, బీర్ల ఐలయ్య. బీర్ల ఐలయ్యని అటెండ్ కాలేదన్నాడు. మంచిదే. అయితే మేఘారెడ్డి ఆయన వచ్చినాడు. వచ్చి వీళ్ళు చెప్తుంది ఏంటంటే బయట అంత కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు ఉంటే చూసి అటు నుంచి అటు వెళ్ళిపోయినాడు బయటికి. అబ్బో ఇదంతా ఎందుకో వివాదాస్పదంగా మారేటట్టుందని చెప్పి వెళ్ళిపోయినాడు ఆయన. సరే, ఆయన వస్తే ఎట్లా 10 మంది అయ్యేవాళ్ళు, బీర్ల ఐలయ్య రాలేదు. ఆయన ఈ జిల్లా కాదు, ఆ జిల్లా వాళ్ళు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, మహబూబ్నగర్ జిల్లా వాళ్ళే మీటింగ్ పెట్టుకున్నారు. అది వాళ్ళు ఎందుకు రైలు ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం ఎవరు పెట్టుకుంది దీంట్లో అంటే మన అనిరుధ్ రెడ్డి, జడ్చర్ల ఎమ్మెల్యే, ఆయన కోపంతో ఉన్నాడు. కోపంతో ఎందుకున్నాడంటే ఆయన అందరికంటే ఎక్కువ కోపంతో ఉన్నాడు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి కూడా కోపం ఉన్నది. ఎందుకుందంటే బిల్లులు క్లియర్ కావట్లేదు, కాంట్రాక్టులు చేస్తారు. మెగారెడ్డి కూడా బిల్లు క్లియర్ కాలేదు. మెగారెడ్డి దగ్గర డబ్బులు కూడా తీసుకున్నారు ఆ మంత్రి, ఇప్పుడున్న ఫైనాన్స్ మంత్రి తీసుకున్నాడని ఒకటి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి తీసుకున్నాడని ఇంకోటి తీసుకున్నారు, పని చేయలేదు. బిల్లుకు ముందే, ఎలక్షన్లకు ముందే తీసుకున్నారు, ఎలక్షన్లు అయినాక తీసుకున్నారు. తర్వాత ఆయన కాంట్రాక్టర్ మేఘారెడ్డి, సో వనపర్తి కదా, ఆయన వనపర్తి ఎమ్మెల్యే, ఆయన దగ్గర డబ్బులు తీసుకున్నారు, క్లియర్ చేయలేదు. ఆయన కూడా కోపంతో రగిలిపోతున్నాడు. కానీ ఎందుకైనా మంచిది, కెమెరాలు ఉన్నాయి, నాకు మంత్రి పదవి వస్తుందట, మంత్రి పదవి ఆగిపోద్దేమో వచ్చేదని చెప్పి భయపడి వెళ్ళిపోయినాడని చెప్పి అక్కడ దాకా వచ్చాడు. వచ్చింది ఫోటోలు కూడా తీసినారు మన వాళ్ళు, మీడియా వాళ్ళు ఉన్నారు, ఫోటోలు కూడా తీసినారు. అవన్నీ కెమెరాలు కెమెరాలు చూసి అబ్బో ఇదేదో వివాదంగా ఉండేటట్టుందని వెళ్ళిపోయినట. ఇది రహస్య సమావేశం. ఇది ఈ రహస్య సమావేశంలో వాళ్ళు రకరకాల ఆరోపణలు చేసినారు. ఇద్దరు మంత్రుల మీద చేసినారు. ముఖ్యంగా ప్రభుత్వం గమనించాలి, ఇద్దరు మంత్రులలో మీ పార్టీ, మీ ముఖ్యమంత్రి పదవి కూడా ప్రమాదంలో పడిపోయేటట్టున్నది. మీరు గమనించండి, ఈ పడవ మునిగే పడవలాగా ఉన్నదేమో అని అనుకుంటున్నారు. వాళ్ళు చెప్పిన మాటనే ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము చుక్కాని లేని పడవలాగా, తెడ్డు లేని నావికుడు ఒడ్డు లేని సముద్రంలో కూర్చున్నట్టున్నది. అది ప్రమాదకరం కదా, ఇట్లా ఉంటే ఎట్లా కదా. Rudderless boat with oarless boatsman in a shoreless ocean. దానికి ఓరు లేదు, తెడ్డు లేదు, షోర్ లేదు, ఒడ్డు లేదు, తెడ్డు లేదు, ఒడ్డు లేదు, పడవకు చుక్కాని లేదు. ఇది ఎప్పుడు కూలిపోతుందో ఎప్పుడు మునిగిపోతుందో అని భయపడుతున్నారు. 4 వలలు ఎక్కువ వస్తే తొందరగా తుఫాన్ దాకా అవసరం లేదు, మామూలుగానే మునిగిపోద్దని భయపడుతున్నారు. గమనించాలి. ఏమిటి సమస్య ఏంటంటే ఇక్కడ చూడండి, ఇన్ స్ట్రిక్ట్ డైరెక్టివ్ వీళ్ళు చెప్పింది ఏంది, చీఫ్ మినిస్టర్ సెట్ ఇది కాగానే సీఎం భయపడిపోయి ఆయన భయపడిపోయి కమాండ్ కంట్రోల్లో మీటింగ్ పెట్టుకున్నాడు. పోలీస్ కమాండ్ కంట్రోల్లో జూబ్లీ బంజారాహిల్స్లో పెట్టుకొని ఏం చేద్దాము, ఇప్పుడు అత్యవసరంగా ఏం చేయాలి అని వాళ్ళ వార్ రూమ్ లాంటిది పెట్టి మీ మంత్రులందరినీ పిలిచి, లీడర్లను పిలిచి సమావేశం పెట్టినాడట. ఇంకెవరిని పోవద్దని కూడా చెప్పినాడట. ఇప్పుడు ఎమ్మెల్యేస్ పరిస్థితి బాగా మెరుగుపరచండి, వాళ్ళ కోపం తగ్గించండి అని చెప్పినారు. తర్వాత ఆయన సరే డిన్నర్ మీటింగ్ అని ఆయన అంటున్నాడు, వేరే విషయం. కానీ వీళ్ళు మాత్రం కోపం మీద ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఇక్కడ చూడండి, వాళ్ళు అనేది పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇన్ఫర్మేషన్ పబ్లికేషన్స్ తెలంగాణ, ఆయన మొత్తం భూములన్నీ కొల్లగొడుతున్నాడు, భూములన్నీ కబ్జాలు పెడుతున్నాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన వృత్తే అది. చాలా ఆరోపణలు గతంలో కూడా ఉన్నాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో అదే చేసినాడు, మళ్ళీ ఇప్పుడు అదే చేస్తున్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇట్లా భూములు కబ్జాలు పెట్టడం న్యాయమా? ఇది అందరు ఎమ్మెల్యేల భూములు కూడా కబ్జా పెడుతున్నాడు. ఎక్కడెక్కడ భూములు కబ్జా, ఒక నిజాం నవాబు అయిపోయినాడు. నిజాం ఎవరు భూములు కనిపిస్తే వాళ్ళే కబ్జా పెట్టేవాడు. ఇప్పుడు అదే భూమి కనిపిస్తే చాలు కబ్జాలు పెట్టేస్తున్నాడు, భూమిని కొలగొడుతున్నాడు. అందుకనే ఆఫీసర్లందరూ మళ్ళీ అదే జయేష్ రంజన్, అవే నవీన్ మిత్తల్ వాళ్ళే ఉన్నారు. ఎందుకున్నారు వాళ్ళంతా? ఒకరు కాదు, అందరు అదే సబర్ వాళ్ళు, ఆఫీసర్లు వాళ్ళే, మంత్రులు వాళ్ళే. ఏం తేడా ఉంది? ఆ మొసళ్ళు ఇక్కడ ఉన్నాయి కదా. మళ్ళీ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎందుకు చెడ్డ పేరు వస్తుందంటే, బీఆర్ఎస్లో రాజ్యం వెలగబెట్టిన వాళ్ళు, బీఆర్ఎస్లో దోపిడీ చేసిన వాళ్ళే ఇప్పుడు కాంగ్రెస్లో కూడా దోపిడీ చేస్తున్నారు. ఇక్కడ కూడా హుకుమత్ వాళ్ళదే నడుస్తుంది, ఏం తేడా లేదు. నిజాం 1956 దాకా ఉన్నాడు కదా, నిజాము ఎక్కడ పోయిండు? నిజాం రాజ్భవన్లో ఉన్నాడు, 1956 దాకా ఉన్నాడు. విముక్తి కాలేదు, తెలంగాణ విద్రోహమే, ఇప్పుడు కూడా విద్రోహమే. ఎక్కడ విముక్తి అయింది? బీఆర్ఎస్ నుంచి విముక్తి అయిందా? వాళ్ళు ఇప్పటికీ కేటీఆర్ కనుసన్నలో పనిచేస్తున్నారని, కేసీఆర్ కనుసన్నలో పనిచేస్తున్నారని, అందుకే అరెస్టులు కావడం లేదని ఇటు బయట అంతా జనమంతా అనుకుంటున్నారు. వాళ్ళదే రాజ్యం ఉంది, వీళ్ళ ద్వారా మొత్తం పరిపాలన చేస్తున్నారని. ఇంకొకటి చూద్దాము. ఇంకోటి భట్టి విక్రమార్క పేరు కూడా వినిపిస్తుంది. అదే చెప్పారు, బిల్లులు ఎక్కడ కావాలన్నా కూడా బిల్లులు క్లియర్ కావాలంటే డబ్బులు కట్టాలి. ఇక్కడ చూడండి, who are allegedly demanding bribes to clear bills for contractors work. B tax N tax ఉంది, కట్టాలి. బి అంటే భట్టి విక్రమార్క ట్యాక్స్, ఎన్ ట్యాక్స్ అంటే ఆయన భార్య Nandini tax. B tax N tax కడితేనే మా బిల్లు క్లియర్ అవుతున్నాయి. 8% ఉండేది 12% అయింది, 14% అవుతుంది. ఇక్కడ ఎక్కడ ఇస్తాము? ఇంకోటి ఏం చెప్తున్నారంటే వీళ్ళు ఇచ్చే డబ్బులను తీసుకొని దాంట్లో 5 to 8% ఢిల్లీకి పంపిస్తున్నారని వస్తుంది. ఢిల్లీ వాళ్ళేమో మా పేరు బద్నాం చేయొద్దు, మీరు మీ సంగతి చూసుకుంటామని ఢిల్లీ వాళ్ళు అంటున్నారట. కానీ ఏమైతే ఏందో మరి ఢిల్లీ వాళ్ళు సంజాయిషి చెప్పుకోవాలి. వాళ్ళు బోన్లో ఈరోజు మొత్తం ప్రభుత్వం అంతా భూముల విషయంలోనూ బిల్లు క్లియరెన్స్ విషయంలోనూ బోన్లో నిలిచింది. ఎవరు నమ్ముతాడు? ఇంకా రేపు పని జరగాలి, కాంట్రాక్ట్ టెండర్ వేయాలి, ఎవడేస్తాడు? టెండర్ తెచ్చినాక పైసలు ఖర్చు ముందు పెట్టాలి, తర్వాత బిల్లు క్లియర్ కావాలి. బిల్లు క్లియర్ కాదు. ఆఖరికి నువ్వు ఇల్లు అమ్ముకుంటే కానీ బిల్లు క్లియర్ కాదు. ఇల్లు బిల్లు అడుగుతున్నారు, ఏది కావాలని అంటున్నారు. అందుకనే ఇప్పుడు చెప్పేది ఏంటంటే వాళ్ళని తొలగించండి ఆ ఇద్దరు మంత్రులను, లేదా వాళ్ళ తోకలు కత్తిరించండి, శాఖలు కత్తిరించండి, వాళ్ళు అక్కడి నుంచి తీసేసి వేరే శాఖలు పెట్టండి. ముఖ్యమైన శాఖలు కాదు, రెవెన్యూలోను ఫైనాన్స్లోను వీళ్ళు ఉంటే ఎట్లా?
పబ్లిక్ రిలేషన్స్ మళ్ళీ మీడియాను కూడా వాళ్ళే కంట్రోల్ చేస్తున్నారు. సో ఇది తప్పు ఇది అని చెప్పి గట్టిగా అంటున్నారు. ఎమ్మెల్యేలు కూడా ఫీల్ అవుతుంది. ఇద్దరు ఇప్పుడేమో ఈ ఒక్క జిల్లా జరిగింది, రేపు అన్ని జిల్లాలు జరగవచ్చు ఇటువంటిది. 9 మంది అయితే 10 మంది కాదు 9 మంది అటెండ్ అయినారు. 10 మంది అయ్యేవాళ్ళు మేఘారెడ్డి వచ్చి వెళ్ళిపోయినాడు. ఆయన నాకు ఏదో పని ఉంది, బ్రిడ్జ్ రంగాపూర్కి వెళ్ళిపోవాలి, నేను అర్జెంటుగా కొత్తకోట పోవాలి, పెబ్బేరు పోవాలి, బ్రిడ్జ్ రంగాపూర్ పోవాలని వాళ్ళందరూ మీడియాను చూసి పారిపోయినట్టు ఆయన. అంటే ఏమైనా లేకపోతే ఏమవుతుంది, ఆయన కూడా ఉంటాడు. అంటే పారిపోయినాడని కూడా ప్రచారం అయితే మళ్ళీ పిలిచి మాట్లాడతారు ఆయనతో కూడా. అందుకని ఆయన కాంట్రాక్టర్ కూడా ఆయన దగ్గర ఇప్పుడు ఇంతకుముందు డబ్బులు కూడా తీసుకున్నారని చెప్తున్నాడు. ఆయన భయపడి ఉండొచ్చు, నా డబ్బులు క్లియర్ కావేమో, నన్ను బెదిరిస్తారేమో అని చెప్పేసి భయపడి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. తక్కిన కాంట్రాక్టర్లు కాదు కదా. అనిరుద్ధ్ రెడ్డి ఎక్కువ బాధితులు అని చెప్తున్నారు. అందుకని అనిరుద్ధ్ రెడ్డి చాలా కోపంతో రగిలిపోతున్నాడు అంటున్నారు. దీన్ని ప్రభుత్వం సోయిలో పడి, రేవంత్ రెడ్డి సోయిలో పడి, ఢిల్లీ హైకమాండ్ కూడా సోయిలో పడి ఇటువంటిది ఎంత తొందరగా నివారిస్తే అంత మంచిది. లేకపోతే మొత్తం ప్రభుత్వమే తుఫాన్లో కొట్టుకొని పోయే ప్రమాదం ఉన్నది.